చెట్టు మాత్రం చాలా పొడవుగానే ఉంది బా.
జాగ్రత్తకు జాగ్రత్తకు. పళ్ళంటే మీరు ఏదో ఎర్రగా కనిపిస్తాయి, వేరే కలర్లో ఏదైనా కనిపిస్తాయి అనుకుంటారేమో, అలాగైతే కనిపించవు మనకి, ఈ విధంగానే ఉంటాయి. లోపలైతే మాత్రం జ్యూసీ జ్యూసీగా ఉంటుంది, చూసారు కదా.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు ఓ సరికొత్త వీడియోతో మేము ముందుకు రావడం జరిగింది. ఈరోజు మా కొండ ప్రాంతాల్లో ఈ సీజన్లో దొరికే పుల్లటి పళ్ళు అయితే మీకు చూపిస్తాము. మా కొండ భాషలో వీటిని పూజి పట్టుకని పిలుస్తాము. పట్టుకు అంటే తెలుగులోని పళ్ళని అర్థం అనమాట. మీరు ఇంతకుముందు ఎవరైనా తినుంటే మాత్రం కింద కామెంట్ చేయండి. అట్లనే వీటిని తెలుగులో ఏమని పిలుస్తారు కూడా మాకు కామెంట్ ద్వారా తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దు. మాకు వీటిని తెలుగులో ఏమని పిలుస్తారు మాకైతే తెలీదు, అందుకని చెప్పి. సరే, ఇప్పుడైతే మనము కొండదారి నడుచుకుని వెళ్ళి ఈ పళ్ళు అయితే తీసుకుందాం, పదండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మేము సాయంత్రం అయితే రికార్డ్ చేస్తున్నాము. ప్రజెంట్ అయితే పాతకు నాలుగు గంటలు అవుతుంది. ఇప్పుడు ఏంటంటే సూర్యకిరణాలు అంతా కూడా నిటారుగా పడుతున్నాయి, అందువల్ల ఎక్కువ ఉక్కబోస్తుంది. మన ముందర ఉన్నది కాంచెట్టు ఇది. అవునవును, కాయలు అయితే కనిపిస్తున్నాయి.
ఇది కాయలు అయితే మంచిగా ఉన్నాయి.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది మనం కాంగ్ నూనె మామూలు ఏ విధంగా తీస్తారని చెప్పి ఒక వీడియో అయితే చేసాము. ఒకసారి చూడండి ఆ వీడియో. దగ్గర పదహారు పదిహేడు మిలియన్స్ వ్యూస్ అయితే ఉంటాయి ఆ వీడియోకి అయితే. చాలా మంచి వీడియో. పురాతన కాలం నుంచి ఇప్పటి వరకు మా గిరిజనులు ఏ విధంగా నూనెని వేరు చేస్తారనేది ఆ వీడియోలో అయితే మీకు చూపించాం. వేప చెట్టులోనే ఈ చెట్టు కూడా మనకు కాండము, వేర్లు, తర్వాతనేమో ఈ యొక్క గింజలు, ఇవన్నీ కూడా మనకు చాలా ఉపయోగకరంగా ఉంటాయి అన్నమాట. మంచిగా ఔషధంగా ఉపయోగపడతాయి ఇవి. ఏటరాజు, మనకు మామిడి పళ్ళు అయినా దొరుకుతాయా?
మామిడి పళ్ళు చూడాలి బాగా దొరుకుతాయి అనుకుంటా.
ఇంకొక వారం రోజులు పోతే మన ప్రాంతంలో ఇంకా దొరకవు రాజు కదా.
దొరకవు బా.
నెక్స్ట్ ఇయర్ వరకు మనం వెయిట్ చేయాల్సి అయితే ఉంటుంది.
అవును బా, మామిడి పళ్ళు ఇలా వచ్చినప్పుడు బాగానే తింటాము. కొన్ని రోజులు ఒక రెండు మూడు నెలలు ఉంటాయి, తర్వాత అయిపోతాయి. ఎందుకు బా గుర్తుకు రాదు?
మళ్ళీ వాటి గురించి గుర్తు ఉండదు, మర్చిపోతాం.
అదే అదే ఫ్రెండ్స్, చెట్టు దగ్గరికి అయితే వస్తాము. ఆ చెట్టుకు మనకు ఒక పావు కిలోమీటర్ దూరంలో మనమైతే ఉన్నాము.
ఆ కింద ఉంది కదా రాజు, అదేనా చిన్నగా కనిపిస్తుంది చిన్న చెట్ట?
అదే బా, చిన్న చెట్టు కానీ కొద్దిగా పొడవుంది బా.
ఫ్రెండ్స్, ఈ మొక్క పైన తెల్లటి పురుగులు అయితే ఉన్నాయి, మీకైతే చూపిస్తాము. మేము చిన్నప్పుడు వీటితోనే ఆడుకునే వాళ్ళం అనమాట. చిన్నప్పుడు మేము దయ్యపు పురుగులు అంటాం వీటిని. ఇదిగో ఈ విధంగా అయితే ఉంటాయి, పౌడర్ లాగా ఉంటాయి అనమాట. ఇదిగో చూసారు కదా, ఇవి చిన్నవి.
ఒక్కటి ఎగిరితే చాలు మొత్తం ఎగిరిపోతుంటుంది.
నేను ఏదో జీవంతో ఉన్నాయనుకుంటున్నాను రా, చనిపోయా చనిపోయేవి మొత్తం.
నేను కూడా బా. అది సంగతి.
మేమైతే చంపలేదు ఫ్రెండ్స్, మీరంటారు మా పైన మీరు కేసులు అయితే పెడిస్తారు, మేము చంపలేదు.
మీరు మా మీద కేసులు పెట్టకండి ఫ్రెండ్స్. చెట్టు దగ్గరికి అయితే వస్తాము. పైన చెట్టు అయితే ఉంది, ఒకసారి చూడండి.
రాజు, నాకైతే కాయలు అయితే చాలా ఎక్కువ కనిపిస్తున్నాయి రా.
అవును బా, కొన్ని పండినవి కొన్ని పచ్చివి ఉన్నాయి బా అక్కడ.
అవన్నీ పండినవేనా? గుత్తులు గుత్తులు కనిపిస్తున్నాయి.
అవును, చాలా ఎక్కువగా ఉన్నాయి కదా. ఒకసారి కిందకు చూడు, కోతులు ఏ విధంగా తినేసి పడిచేస్తున్నాయో.
అవునరా, చాలానే పడిపోయినాయి, చాలానే ఉన్నాయి కిందికి.
గుత్తులు గుత్తులు బా ఇవన్నీ చూడు ఎలా తెంపేసి పడిచేస్తున్నాయి ఇవి.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవైతే ఇలా ఉంటాయన్నమాట కాయలు. పండినవి చూశారు కదా, నాకైతే మంచిగా స్మెల్ అయితే తగిలింది వచ్చిన వెంటనే. ఈ పడిపోయినవన్నీ కూడా కోతులు పడదోసినవి అనమాట ఇవన్నీ కూడా. గురుదేవ ప్రారంభించు మరి.
ఎక్కులే
అట్లా నేను అసలు ఏంటనుకున్నా చెప్పు, ఏదో ఆగిపోయావు మధ్యలో,
లేదు ఏదో చెప్దాం అనుకున్నాను, ఎక్కాల్సింది తప్ప లేదు, ఎక్కాల్సిందేనా అని చూస్తున్నాను.
డైలాగ్ మర్చిపోయావా?
ఫ్రెండ్స్ ఈ చెట్టు అయితే మనం మామూలుగా అయితే ఎక్కలేము, అందుకని మేమైతే అడవిలో ఉన్న ఎండిన కర్ర అయితే తీసుకున్నాం ఒకటి. దీన్ని సపోర్ట్గా పెట్టి మనమైతే ఆ చెట్టు ఎక్కుదాము. కొద్దిగా అవతలకి వెళ్ళి తీసుకొచ్చాము. ఇది పర్లేదా, సెట్ అవుతుందా?
దర్జాగా సరిపోతుంది,
ఓకే
తిరుగులేదు.
ఆగు,
కాకుంటే కిందన మాత్రం పట్టుకుని ఉండాలి గట్టిగా, లేకుంటే కిందికి వెళ్ళిపోతాడు పైకి ఎక్కినోడు.
సరిపోయిందిలే, ఎక్కేద్దాం బావా.
ఓకే రాజు లే మరి,
ఇక మొదలెడదామా
నేను మొదలెట్టాను, నువ్వే మొదలెట్టాలా?
ఫ్రెండ్స్? కర్ర అయితే పెట్టాము, ఇప్పుడైతే చెట్టు ఎక్కి కొన్ని పళ్ళు అయితే తీసుకుందాము. ఓకేనా?
ఓకే సరిపోద్దా?
సరిపోద్ది.
అందుకుంటావు అందుకోవా?
అందుకోవట్లేదు
అందుకనే హైట్కి పెరగాలరా.
లేదు గురు అంటాడు.
ఏంటి ఇప్పుడు కంబేకా ఏంటి కొంపదీసి?
సమస్య లేదు, వెనక్కి వస్తే ఓడిపోను.
మొత్తానికైతే మనోడు పైకైతే ఎక్కేసాడు, పంపించాం.
ఏదో అలాగా ఎక్కేస్తాం మరి.
మన కెమెరామెన్ ఎట్లా మరి ఇప్పుడు?
ఆర్డర్ ఆడు కింద నుంచే చూసుకోండి మీరంతా, అది మీ ఇష్టం. ఫ్రెండ్స్ గణేష్ అయితే ఎక్కుతున్నాడు. అన్న జాగ్రత్త అన్న, చెయ్యి అందేసేవా?
నేను అందేసాను తెతే.
అది కరెక్ట్.
ఓకే,
ఫోన్ ఎలాగ వస్తుంది మరి పైకి?
నువ్వు కిందకు పట్టు.
అందుకనే కాస్త ఎదగాలన్నది.
ఓకే ఇందా,
ఓకే ఆగు ఆగు, పట్టలేదు ఇది. ఓకే వచ్చాయన్నా.
ఓకేనా?
అవును, ఎందుకంటే జిరాఫీలా పొడవుగా ఉన్నాడు వీడు.
అవును,
దాన్ని వచ్చే నువ్వు
పద పైకి పద. ఇది ఎండిపోయిందా?
ఎండిపోయింది, దాన్ని పట్టుకోకు, ఇంకా రిటర్న్ వెళ్ళిపోతావు.
చెట్టు మాత్రం చాలా పొడవుగానే ఉంది బా.
జాగ్రత్తకు జాగ్రత్తకు. అరే బా నువ్వు కూడా వచ్చేస్తావు పైకి, రావచ్చు కదా.
చాలా కష్టం, చాలా కష్టం.
బావ అయితే రావట్లేదు, బాగా చెప్పాడు. ఇప్పుడు నేను గణేష్ ఈరోజు వర్క్ అంతా పైకి. ఫ్రెండ్స్ చెట్టు పైకి వస్తాం కదా, ఇప్పుడైతే పళ్ళు అయితే తీసుకుందాం, మీకు చూపిస్తాం, ముందుగా రండి. ఫ్రెండ్స్ ఈ చెట్టు పైన చూడండి కాయలు ఏ విధంగా కాసిందో, మామూలుగా లేదు, చాలా ఎక్కువగా కాసింది. ఏ కొమ్మకు చూసినా సరే కాయలు అయితే లేదు, అన్నీ ఈ చెట్టు పైన కొమ్మల దగ్గర కాయలతోనే నిండిపోయింది అనమాట, మామూలుగా లేదు. చెట్టులో ఉన్న ఆకుల కంటే ఈ పళ్ళు ఎక్కువ ఉన్నాయన్నమాట. పళ్ళు అంటే మీరు ఏదో ఎర్రగా కనిపిస్తాయి, వేరే కలర్లో ఏదైనా కనిపిస్తాయి అనుకుంటారేమో, అలాగైతే కనిపించవు మనకి, ఈ విధంగానే ఉంటాయి. ఈ పచ్చిగానే కాయల్లానే కనిపిస్తాయి అనమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగానే ఉంటాయి. ఇప్పుడు కొన్ని తీసి మీకు తిని చూపిస్తాను. చూసారు కదా ఏ విధంగా ఉన్నాయో. లోపల అయితే మాత్రం జ్యూసీ జ్యూసీగా ఉంటుంది, చూసారు కదా.
తిను.
రుచికి ఇవి పుల్ల పుల్లగా ఉంటాయి అన్నమాట, బాగుంటాయి.
కానీ బాగుంటాయి కదన్నా.
సాధారణంగా మనకు అడవుల్లో దొరికే పళ్ళు కొన్ని ఇలాగే ఉంటాయి పుల్ల పుల్లగా, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి, తినడానికి మాత్రం బాగుంది.
చిన్నప్పుడు ఎలా తింటుండేవో చెప్పు ఒకసారి.
అన్న చిన్నప్పుడు అయితే ఊరి దగ్గర ఉండేది అనమాట చెట్టు. తెల్లారితే సాయంత్రం అవుతే కూడా అక్కడ ఉండేవాళ్ళం మేమైతే. లోన్ అయితే చిన్న చిన్న గింజలు అయితే ఉంటాయి. ఈ గింజల లోపల పప్పు కూడా ఉంటుంది, అవి కూడా తినొచ్చు. మా వాళ్ళు అయితే అప్పట్లో దీనికి నూనెగా వాడుకునే వాళ్ళు అనమాట, నూనె తీసేవాళ్ళు దీంట్లో ఉన్న పప్పుతో అనమాట. చాలా బాగుంటుంది అన్న, జాగ్రత్త. ఇప్పుడైతే కొన్ని తీసుకుందాము, కొన్ని తీసుకొని మనమైతే కిందకి వెళ్ళిపోదాము. చూపించాను ఒకసారి కొమ్మలు ఏ విధంగా ఉన్నాయో, చాలా ఎక్కువగా ఉన్నాయి ఫ్రెండ్స్.
ఓల్డ్ పళ్ళు కొమ్మ మొత్తం వంగిపోయింది.
ఎంత కావాలి మనకు అడవులు ఉంటాయి కదా, జంతువులు, తర్వాత పక్షులు, వాటికైతే పుష్కలంగా దొరుకుతుంటుంది చెట్టుకు వస్తే మాత్రం. ఆల్రెడీ ఇక్కడ కొన్ని ఉడతలు, తర్వాత మంచి కోతులు, పక్షులు అయితే ఈ విధంగా తినేసినాయి చూడండి. ఇది ఆల్రెడీ. బా నువ్వు తింటావా? బావకైతే ఒకటి నేను తీసుకున్నాను కదా, గెల్ల అయితే ఇస్తున్నాను. బా పట్టుకో బా,
కిందనంతా కూడా రాలిపోతాయి.
ఏం జాగ్రత్త.
కేసు పట్టడం వచ్చా?
ఓయ్ ఓకేనా?
ఇదిగోండి నాకు ఒకటి పంపించారు మన వాళ్ళు కిందికి. చాలానే ఉన్నాయి దీంట్లో, పండినవేనా ఇవన్నీ?
పండినవే బా.
అన్నీ తినొచ్చు.
ఇవి తీసుకోవాలంటే మనకు ఒకటొకటిగా అయితే తీసుకోవడానికి అవ్వదు, మనం గుత్తులు గుత్తులుగా తీసుకుంటేనే మనం పట్టుకోవడానికి అయితే అవుతుంది. ఇవి తీసుకుందాం మనం. ఓకే చాలు, మనకు ఎక్కువ కూడా అవసరం లేదు. మేమైతే ఇన్ని తీసుకున్నాము, మరీ ఎక్కువ అయితే కాదు. ఇప్పుడైతే కిందకైతే వెళ్ళిపోదాము.
ఫ్రెండ్స్ మేమైతే పళ్ళు తీసుకొని పొలానికి అయితే వస్తాం. ఇప్పుడైతే కొన్ని తిందాము.
నేనైతే చెట్టు పైన సగం తినేసాను.
నువ్వు మొత్తం తినేసేలే.
తిను, అవి కూడా తినేసి
చూసారు కదా, ఏదైనా గోలికాయలా కనిపిస్తున్నాయి. కొద్దిగా ఇలా ఒత్తితే చాలన్నమాట, ఇది ఈ విధంగా పగిలిపోయి బయటకు వచ్చేస్తుంది.
మంచి జ్యూస్
చూస్తుంటే మంచి జ్యూసీ
చూసారు కదా,
జ్యూసీగా కనిపిస్తుంది.
జ్యూసీగా చాలా బాగా కనిపిస్తుంది రాజు.
చాలా బాగుంటాయి. చిన్నపిల్లలకైతే చాలా ఇష్టంగా తింటారు ఇవి. మీలో చాలామంది తినే ఉంటారు, తింటే మాత్రం కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.
పచ్చి చింతకాయ ఉంటుంది కదా బా, అలాగుంది బా ఇది. కొద్ది కొద్దిగా అలా తగులుతుంది అనమాట.
అవునా
టేస్ట్ అనేది ఇది ఒక్కొక్క దగ్గర రెండు గింజలు, ఇంకొక దగ్గర ఒక్కొక్కటి ఉంటున్నాయి.
ఫ్రెండ్స్ ఇవి మీ ప్రాంతంలో దొరుకుతాయా? దొరికితే కామెంట్ చేయండి. ఎప్పుడైనా తినుంటే కూడా కామెంట్ చేయండి.
ఫ్రెండ్స్, నేనైతే చెట్టు కింద ఒక రెండైతే తిన్నాను, ఇంకా తినలేదు. ఇప్పుడైతే కొన్ని అయితే తీసుకుని తింటాను నేను. తింటరా, బుర్రపడం కాదు,
కొన్ని కాదు కొన్ని కాదు ఇవన్నీ నీకెప్పుడు. నేనైతే తినేసాను, నీకు తర్వాత గణేష్కి విడిచిపెట్టను ఇవన్నీ.
నాకెందుకు ఇవన్నీ. చూసారు కదా, ఇవైతే చూడడానికి పచ్చికాయలనే కనిపిస్తున్నాయి కానీ లోపలైతే అవి జ్యూసీ జ్యూసీగా పుల్ల పుల్లగా ఉంటుంది. వీటిలో సి విటమిన్ మాత్రం ఇంకా ఎక్కడికో అద్దులు దాటిపోయి ఉంటుందేమో. ఇదిగో ఈ విధంగా చిన్నగా వత్తాలి. అది అమ్మో బయటకు వస్తుందిరా మొత్తం కూడా.
మొత్తం వస్తుంది.
చూసారు కదా, మొత్తం కూడా ఏదో జ్యూసీ జ్యూసీగా మంచిగా కనిపిస్తుంది.
ఇంకేం తింటావు గురు అక్కడ?
ఇది తింటుంటే నాకు పేషన్ ఫ్రూట్స్ మనం తిన్నాం కదా రాజు, అట్లా అనిపిస్తుంది.
ఎస్, అవునవును.
పేషన్ ఫ్రూట్స్ లోపల కూడా ఇలానే ఉంటుంది, ఇదే కలర్.
చిన్న చిన్నవి.
గుర్తొచ్చింది గుర్తొచ్చింది నాకు.
కలర్ కూడా సేమ్ ఇలానే ఉంటుంది అది.
లోపల అయితే గింజలు ఉన్నాయి రాజు.
అవును
మనం వీటిని ఈ వేయించుకొని తినాలి. మీ నీకు గుర్తుందా? చాలా బాగుంటుంది లోపల గింజలు.
అవునవును,
మన వాళ్ళు నూనె కూడా తీసేవారు దీంట్లో నుంచి.
పప్పులాగా ఉంటుంది కదా లోపల.
చాలా బాగుంటుంది.
చిన్నప్పుడు చేస్తుంటారు బా, ఆ చెట్టు చనిపోయింది అంటే ఊదు తుఫాను వచ్చింది కదా, అప్పుడు పడిపోయింది
అవునవునవును.
అప్పుడు పడిపోయింది అది.
అనమాట. అప్పటి నుంచి లేదు.
అమ్మ చీమ కుట్టింది.
చిన్నప్పుడు మేము కూడా అలా తింటుండేం.
ఈ చెట్టు అయితే మా ఊర్లోనే ఉండేది. రెండు వేల పద్నాలుగులో వచ్చిన హుదూ తుఫాన్ వల్ల మొత్తం కూడా పడిపోయింది అనమాట. ఉన్న చెట్లను కూడా కొన్ని పాడైపోయాయి. వాటిలో భాగంగానే ఈ చెట్టు కూడా పాడైపోయింది. లేకుంటే ఊర్లోనే మాకు చాలానే దొరికేవి కదా రాజు. ఈ సీజన్ వస్తే చాలు చెట్టు నీడలో నుండి వెళ్ళి తీసుకుని తినేవాళ్ళమి. అట్లానే మేకలు, తర్వాతనేమో ఆవులు కూడా పెట్టేవాళ్ళమి. ఇవి మేకలు కానీ ఆవులు కూడా చాలా మంచిగా తింటాయి ఇవి, ఎందుకంటే పుల్ల పుల్లగా ఉండడం వల్ల చాలా మంచిగా తింటాయి అనమాట. చూసారు కదా ఫ్రెండ్స్, ఇవైతే మాత్రం పుల్లగా ఉంటాయి తినడానికి మాత్రం. తింటున్న కొద్దీ మనకు లైట్ లైట్గా పళ్ళని కూడా పులిసిపోయినట్టు అనిపిస్తుంటాయి అనమాట. సో ఇవి మీరు ఎప్పుడైనా చూసి ఉంటే కామెంట్ చేయండి. తెలుగులో వీటిని ఏమని పిలుస్తారో కూడా కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చుంటే మాత్రం ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం మన araku tribal cultureని ఈ మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లోని చాలా వీడియోస్ అయితే ఉంటాయి. మన ట్రైబల్స్ పైన బోలెడని వీడియోస్ అయితే పెట్టాము ఇప్పటి వరకు. ఎవరిని కొత్తలు చూస్తుంటే మాత్రం చూడండి. మీకు నచ్చితే మాత్రం మన ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. అలానే మనకి ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో చేయడానికి అయితే ట్రై చేయండి.
సరేనా
మన channel Araku tribal culture official అని ఉంటుంది ఇన్స్టాగ్రామ్లోని, ఫాలో చేయండి, మర్చిపోద్దు. సరేనా?
సరేనా,
మరో కొత్త వీడియోతో మళ్ళీ మేము ముందుకుంటాం. అంతవరకు అయితే సెలవు. Bye bye friends.
Bye.